అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇది. జమ్మూ కాశ్మీర్లో స్వల్ప వ్యవధిలో కిష్త్వేర్, పెహల్గాం రెండు చోట్ల కూడా క్లౌడ్ బరస్ట్ కారణంగా వరదలు సంభవించాయి. ఆకస్మికంగా వచ్చినటువంటి వరదల వల్ల మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఈ వరదల కారణంగా గురువారం రోజు సాయంత్రం ఐదు గంటల సమయానికి లెక్క చెప్తున్నాను, ముప్పై మూడు మంది చనిపోయారు. రెండు వందల ఇరవై మంది అసలు ఏమైపోయారో కూడా తెలీదు. ఈ ఆకస్మిక వరదల వల్ల వాళ్ళు గల్లంతైపోయారు. ఒకవైపు క్లౌడ్ బరస్ట్, మరోవైపు కుండపోత వర్షంతో భారీ ఎత్తున ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. చాలా స్పష్టంగా మనకి సమాచారం వస్తుంది, ముప్పై మూడు మంది ఇప్పటికి చనిపోయారు. ఎందుకంటే అక్కడ కిష్త్వేరు ఆ పర్యాటక ప్రాంతం, అక్కడ ఒక మాత ఆలయం కూడా ఉంటుంది, మాచేల మాత ఆలయం. అక్కడికి వెళుతూ ఉంటారు భక్తులు పెద్ద సంఖ్యలో. అక్కడ ఆ యాత్ర జరుగుతున్నటువంటి సమయంలోనే ఒక్కసారిగా కురుస్తున్నటువంటి ఈ కుంభవృష్టి వల్ల, ఒక్కసారిగా జరిగిన ఈ క్లౌడ్ బరస్ట్ వల్ల వచ్చినటువంటి వరదల వల్ల వందల సంఖ్యలో ఆ యాత్రకు వెళ్లే భక్తులు, అక్కడ ఉన్న స్థానికులు కొట్టుకుపోయినట్టుగా మనకి సమాచారం వస్తుంది. కిష్త్వేర్ జిల్లాలోని చషోటి ప్రాంతాన్ని వరదలు పూర్తిగా ముంచెత్తాయి. రోడ్లన్నీ కూడా కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. స్థానికులు ఏర్పాటు చేసుకున్న గుడారాలు పూర్తిగా ఎగిరిపోయాయి. కిష్త్వేర్లో క్లౌడ్ బరస్ట్ అయిన కాసేపటికే అటు పెహల్గాంలో కూడా ఒక్కసారిగా క్లౌడ్ బరస్ట్ జరిగింది. పెహల్గాం సమీపంలో మెరుపు వరదలు ముంచెత్తాయి. జల ప్రవాహం దాటికి అక్కడ రోడ్లన్నీ కూడా కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. అక్కడ కింద మీరు విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఒక పక్కన కిష్త్వేర్ మెరుపు వరదలతో రెండు వందల ఇరవై మంది గల్లంతయ్యారని అధికారులు ప్రాథమికంగా సమాచారం ఇస్తున్నారు. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. క్లౌడ్ బరస్ట్ అప్రమత్తమైనటువంటి రెస్క్యూ బృందాలు వరదల్లో చిక్కుకున్న వాళ్ళు వందల మందిని బాధితుల్ని రక్షించినటువంటి పరిస్థితి ఉంది. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. ఎంతమంది వరదల్లో కొట్టుకుపోయారో తెలియని పరిస్థితి ఉంది. గాయపడ్డ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అత్యవసర చికిత్స కోసం స్థానిక ఆసుపత్రులకి తరలించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చషోటి ప్రాంతంలో ప్రతి ఏడాది జూలై ఇరవై ఐదు నుంచి సెప్టెంబర్ ఐదు వరకు అక్కడ మచైలు మాత్ర గుడి ఉంటుంది. అక్కడ యాత్ర చేస్తూ ఉంటారు, ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఈ చండీమాత ఉత్సవాల్లో పాల్గొనేందుకు భక్తులు భారీ ఎత్తున దర్శనానికి వెళుతూ ఉన్నారు. సరిగ్గా ఇలాంటి టైంలోనే ఈ మెరుపు వరదలు, ఆకస్మిక వరదలు సంభవించాయి. క్లౌడ్ బరస్ట్ కారణంగా మచైల్ మాత ఉత్సవాల్లో పాల్గొన్న భక్తులు, స్థానికులు ఇందులో ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు యాత్ర చేస్తున్నటువంటి సమయంలో ఒక్కసారిగా మెరుపు వరద రావడంతో వందలాది మంది ఈ వరదల్లో కొట్టుకుపోయినట్టు సమాచారం వస్తుంది. ఇప్పటి వరకే అంటే వరదలు సంభవించిన కొద్దిసేపటికే ముప్పై మూడు మంది చనిపోయారు అంటే కనుక అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. మచైల్ మాత యాత్రకు ఇది ప్రారంభ సమయం కావడంతో అది కూడా ఆ యాత్ర కూడా అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో కిష్త్వేర్లోని హిమాలయ మాతా చండీ మందిరానికి వెళ్లే మార్గంలో వాహన సదుపాయం ఉన్న చివరి గ్రామం కూడా ఇదే. ఇక్కడ ఈ గ్రామంలో అందరూ కూడా వెహికల్స్ పార్క్ చేస్తారు. ఇక్కడి నుంచి పోవాలంటే కాలినడకన పోవాల్సి ఉంటుంది. సరిగ్గా ఈ ప్రాంతంలోనే క్లౌడ్ బరస్ట్ సంభవించింది. ఈ క్లౌడ్ బరస్ట్ కారణంగా చషోటి ప్రాంతం పూర్తిగా కూడా జలదిగ్బంధంలో చిక్కుని ఆ వరద ఫోర్స్కి ఒక్కసారిగా అక్కడ ఉన్న గుడారాలు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు అక్కడ బంద్ అక్కడ భక్తులు ఎవరైతే తమ వాహనాలు నిలిపి వెళుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వరదల్లో కొట్టుకుపోయినటువంటి సమాచారం వస్తుంది. ఇప్పటికే ముంచెత్తినటువంటి వరద నుంచి గ్రామస్తులతో పాటు అక్కడ భక్తుల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నామని అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ పంకజ్ శర్మ మీడియాకు వివరించారు. వరదలపై జమ్మూ కాశ్మీర్ ఉదంపూర్ ఎంపీ కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన పూర్తిగా అప్రమత్తమయ్యారు. ఎప్పటికప్పుడు సమాచారాన్ని సేకరిస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు స్థానిక అధికారులతో మాట్లాడి సమాచారం తెప్పించుకుంటున్నారు. ఇప్పటికే చాలా మంది ఈ వరదల్లో కొట్టుకుపోయినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ కోసం సహాయక చర్యలు ముమ్మరం చేశారు. సహాయక చర్యలు మరింత వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనకి లేటెస్ట్గా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడ పోలీసులు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఆర్మీ కూడా సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్న పరిస్థితి ఉంది. ఆ ప్రదేశంలో ముఖ్యంగా కిష్త్వేరు ప్రాంతంలో అక్కడ ఆ ఆ మాత ఆలయం దగ్గరికి భారీగా భక్తులు వెళ్తున్న క్రమంలోనే ఒక్కసారిగా ఆకస్మిక వరదలు సంభవించి వందల మంది ఆ వరదల్లో కొట్టుకుపోయిన నేపథ్యంలో వాళ్ళ కోసం గాలింపు చర్యలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి బృందాలు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఆ వరదల్లో చిక్కున్న వాళ్ళని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే వంద మందిని రక్షించారు. అంటే ఎన్ని వందల మంది ఈ వరదల్లో కొట్టుకుపోయారో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఆన్ the spot ఒక గంట వ్యవధిలోనే ముప్పై మూడు మంది చనిపోయారు ఈ వరదల వల్ల అని చెప్పి వార్త వచ్చిందంటే ఇదొక ఒక భయంకరమైనటువంటి విషాదంగా చూడాల్సిన అవసరం ఉంది. ఒక భయంకరమైనటువంటి ఉత్పాతంగా చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మెరుపు వరదలు ఎంతటి విషాదాన్ని మిగులుస్తాయో కూడా తెలియదు. ఎన్ని కుటుంబాలను ఛిద్రం చేసే పరిస్థితి కూడా ఎవరికి ఊహకందని పరిస్థితి కనిపిస్తుంది. వందల సంఖ్యలో వివిధ రాష్ట్రాల నుంచి, దేశంలో నలుమూలల నుంచి ఈ యాత్రకు వస్తూ ఉంటారు. కిష్త్వేర్ జిల్లాలో అక్కడ మచైల్ మాత, చండీ మాత అంటారు. ఆ చండీ మాత ఆలయానికి క్యూ కడతా ఉంటారు. ఈ ఇక్కడ ఎక్కడైతే ఈ గ్రామం వరదలు వచ్చాయో అది చివరి ప్లేస్ అనమాట, చివరి గ్రామం. అక్కడ అక్కడి నుంచి కాలినడకన పోతా ఉంటారు వందలాదిగా భక్తులు. ఒక్కసారిగా క్లౌడ్ బరస్ట్ కారణంగా, కుండపోత వర్షం కారణంగా వరదలు సంభవించి అందరూ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా గాలింపు చేస్తూ ఉన్నారు, కొంతమందిని రక్షిస్తూ ఉన్నారు. ఇంకా ఎంతమంది కొట్టుకుపోయారో కూడా తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఈ మెరుపు వరదలకు సంబంధించి ప్రధాని మోదీ స్పందించారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు అధికారులను అడిగి సమాచారం తెప్పించుకున్న పరిస్థితి ఉంది. ఇప్పటికిప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ముప్పై మూడు మంది చనిపోయారు. ఇంకా వందలాదిగా ఆ వరదల్లో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అక్కడ ఆ గ్రామం ఏదైతే ఉందో పూర్తిగా నామరూపాలు లేకుండా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న గుడారాలు కావచ్చు, అక్కడ పార్క్ చేసినటువంటి వెహికల్స్ కావచ్చు, ఆలయానికి వెళ్లే సమయంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, అన్నీ కూడా నామరూపాలు లేకుండా పోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొన్న ఈ మధ్య మనం చూసాం, ధరాలి గ్రామం ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ ప్రాంతంలో సంభవించిన మెరుపు వరదలకు అందమైనటువంటి ధరాలి గ్రామం ఏ విధంగా తుడిచిపెట్టుకుపోయింది. అక్కడ ఉన్న హోటల్స్ కావచ్చు, అక్కడ ఉన్న ఇళ్ళు కావచ్చు, అన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితి. ఇంకా ఆ లెక్క తెలీదు, ఎందుకంటే ఇంకా అక్కడ పెద్ద ఎత్తున బురద పేరుకుపోయింది. ఆ బురదలో ఎంతమంది చిక్కుకుపోయారో, ఎంతమంది శిథిలం అయిపోయారో కూడా, సజీవ సమాధి అయిపోయారో కూడా లెక్క బయటికి రావాల్సిన అవసరం ఉంది. అక్కడ ఇంకా సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అది మర్చిపోకముందే ఎప్పుడు జమ్మూ కాశ్మీర్లో సంభవించిన ఈ మెరుపు వరదలు నిజంగా షాక్కు గురి చేశాయి. ఆకస్మికంగా వచ్చినటువంటి మెరుపు వరదతో చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి విషాదం కనిపిస్తుంది. బృందాలన్నీ కూడా రెస్క్యూ చాలా ఫాస్ట్గా, స్పీడ్గా చేస్తూ ఉన్నారు. కొంతమందిని రక్షించారు, ఇంకా చాలామంది కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది.